Welcome to Pallevelugu news. ప్రస్తుతం ఈరోజు మనం గుర్రంపూడి మండలం చామలోనిబావి గ్రామంలో ఉన్నటువంటి చెవ్వు రమేష్ గారి దగ్గర ఉన్నాం. చెవ్వు రమేష్ గారు రేపు జరగబోయేటువంటి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు వారు చెప్తున్నారు. వారితో మనం ఇప్పుడు మాట్లాడదాం. నమస్కారం అండి చెవ్వు రమేష్ గారు.
సార్ నమస్కారం సార్, నా పేరు చెవు రమేష్ అండి. నేను చామలంబాయి విలేజ్ గ్రామంలో సర్పంచ్ అధ్యక్షుగా సర్పంచ్ పోటీ చేయాలనుకుంటున్నాను.
పోటీ చేయాలనుకుంటున్నారు. ఓకే రమేష్ గారు, అయితే మరి మీ కుటుంబ నేపథ్యంలో గతంలో ఇంతకుముందు మరి మీ ఇంట్లో పొలిటికల్గా ఎవరు పనిచేశారు?
ఇంతకుముందు 2014లో మా నాన్న వార్డు మెంబర్గా చేయడం జరిగింది.
ఓకే
అదేవిధంగా 2018-19లో నేను 8th ward మెంబర్గా ఏకగ్రీవంగా ఆడడం జరిగింది.
ఓకే, పోయినసారి.
ప్రజెంట్ పోయిన టర్మ్లో పోయిన సార్.
మీరు ఇప్పుడు ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
ప్రజెంట్ టీఆర్ఎస్లో పార్టీలో కొనసాగుతున్నాను సార్.
టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు. మరి రేపు జూలైలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలనుకుంటుంది స్థానిక సంస్థలు, అందులో మీరు సర్పంచ్గా పోటీ చేయాలని బలంగా అనుకుంటున్నారు?
అవును సార్, ఖచ్చితంగా నేను ఈసారి ఖచ్చితంగా పోటీ చేయాలని బలంగా అనుకుంటున్నాను టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి.
మరి మీ గ్రామంలో ఇంతకుముందు ఉన్నటువంటి మరి గతంలో జరిగినటువంటి ప్రభుత్వాల్లో మరి మీ గ్రామంలో అన్ని రకాలుగా మౌలిక సదుపాయాలు అన్నీ సమకూర్ని అనుకుంటున్నారా?
ప్రజెంట్ అయితే టీఆర్ఎస్ గవర్నమెంట్లో చాలా వరకు అయితే సమకూరినాయి సార్. డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటికి కానీ, రైతు వేదిక కానీ, చాలా వరకు ట్యాంకులు కానీ, ఇంటింటి నల్లా కానీ చాలా వరకు అభివృద్ధి జరిగినది.
మరి ఇంకా ఏం మిగిలి ఉన్నాయి అనుకుంటారు మీరు మీ గ్రామానికి కావాల్సి?
ఇంకా కావాల్సింది సీసీ రోడ్లు నాణ్యత వేయలేదు సార్. ఒక సంవత్సరంన్నర కింద వేసిన సీసీ రోడ్లు మాత్రమే అప్పుడే మట్టి కొట్టుకుపోయి కంకర తేలడం జరిగింది. నెక్స్ట్ ఇంకా సీసీ రోడ్లు మరమ్మతులు చేసుకొని, లేకపోతే కొత్త సీసీ రోడ్లు శాంక్షన్ చేసుకొని, నెక్స్ట్ ఏంటంటే మన ఊర్లో మెయిన్ సమస్య వచ్చేసి main road water leakage.
Okay
Main road చాలా వరకు వాటర్ లీకేజ్ అవుతున్నది.
ఓకే ఓకే.
మెయిన్ ఆ వాటర్ లీకేజ్ లేకుండా చూసుకోవాలని ఖచ్చితంగా అనుకుంటున్నాను నేను.
మరి ఆ సమస్యను మీరు ఒకవేళ సర్పంచ్ గెలిస్తే ఆ సమస్యను పరిష్కారం చేస్తారు,
ప్రజెంట్ వచ్చిన మొదటి నెలలోనే పరిష్కారం చేయడం జరుగుతుంది సార్.
చేయడం జరుగుతుందని మీరు అంటున్నారు.
ఖచ్చితంగా. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే గత 3 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ అనేది లేదు మా ఊర్లో. మరి ఎక్కడ పోయింది అనేది తెలియదు. యాక్సిడెంట్ అయిందని చెప్పారు. దానికి నిధులు 3 సంవత్సరాల నుంచి ఎందుకు సమకూర్చలేరు, మరి అమ్ముకున్నారా లేకపోతే ఏం చేసారు అనేది మనకు తెలియదు. నెక్స్ట్ మనం వచ్చిన మొదటి నెలలోనే అది కూడా అసలు ఏమైంది కనుక్కొని మొదటి నెలలోనే తెప్పియడం జరుగుతుంది ట్రాక్టర్. అది ట్రాక్టర్ లేకుండా డంపింగ్ యార్డ్లు ఎక్కడ చేసినా అక్కడ చెత్త అక్కడే ఉన్నది. ఖచ్చితంగా ఆ ట్రాక్టర్ ఖచ్చితంగా తేవాలని కోరుకుంటున్నాం బలంగా.
ఓకే. ఇక్కడ మరి బీసీ రిజర్వేషన్ వచ్చినట్లయితే, మీకు అవకాశం వచ్చినట్లయితే మరి మీరు సర్పంచ్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. అయితే మరి చాలామంది ఇంకా ఇతర పార్టీ నుంచి కూడా వేరే స్వతంత్ర కూడా బరిలో ఉంటారు. మరి మీకే ఎందుకు ఓటేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు?
నాకే ఎందుకు ఓటేయాలంటే సార్, యువశక్తి ఖచ్చితంగా ముందుకు పోగలుగుతాము, ఎలాంటి అభివృద్ధి పనులు చేయగలుగుతాము అనేది జనాలకు చేసి చూపెట్టినాము. అలాగే నాకు 2-3 మంచి మంచి కోరికలు ఉన్నాయి. ఒకటి చెప్పాను కదా సార్, వాటర్ లీకేజీ ఒకటి, ఆ ఇంటింటి నల్లా వస్తుందా రావట్లేదా చూసుకొని ప్రతి ఒక్క గ్రామ సభ్యుడికి నేను ఒక లెటర్ పెట్టేస్తా.
ఓకే. ఓకే.
లెటర్ అంటే ఏంటంటే ఖచ్చితంగా ఈ ఇంటికి రైతు బంధు వస్తుందా రావట్లేదా, ఆ పింఛన్ వస్తుందా రావట్లేదా, ఒక్కొక్క మెంబర్కి ఒక్కొక్క పేజీ కేటాయించి ఖచ్చితంగా ఆ ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళకి రైతు బంధు వస్తుందా రావట్లేదా నోటీస్ చేసుకొని, రేపు నాడు రాకపోతే 3 నెలలకు ఒకసారి ఒక వార్డు, 3 నెలలకు ఒకసారి ఒక్కొక్క వార్డు తిరిగి ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఏమొస్తుంది ఏం రావట్లేదు అని ఒక నోటీస్ చేసుకొని, వాళ్ళు ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగకుండా నేనే ఫుల్గా బాధ్యత తీసుకొని వాళ్ళ చేసే పని నేనే చేసుకొని గుర్రంపూడి మండలం చేసుకొని తీసుకొచ్చే బాధ్యత నాదని హామీ ఇస్తున్నాను.
ఓకే.
ఖచ్చితంగా.
ఓకే. ఓకే. మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత మరి ఎవరి సహకారంతో ఈ నిధులు తెద్దాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా సర్పంచ్ గెలిచిన తర్వాత ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా, కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీలో అధికారం ఉన్నా గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇంకా నా తరపు నుంచి ఏంటంటే స్పెషల్ పండుగ టీఆర్ఎస్ నుంచి మన నోముల భగతన్న గారు ఉన్నారు, భగతన్న పిఏ అభినయ్ యాదవ్ ఉన్నారు, అవసరమైతే మన కేటీఆర్ సపోర్ట్ కూడా ఉన్నది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో.
ఓకే.
వాళ్ళ దగ్గర స్పెషల్ పండుగ తీసుకొచ్చి ఖచ్చితంగా చేస్తాం.
ఓకే.
అవసరమైతే నా గ్రామ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే దగ్గరికి పోయి కూడా నిధులు తెచ్చి సహకారం చేసి ఊరిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను ఈ 5 ఏళ్లలో.
సరే సార్, ఒకవేళ ఏమైనా పనులు ప్రారంభించి మధ్యలో ఆగిపోతే దాన్ని పూర్తి చేయడానికి మీరు సొంతంగా ఏమైనా?
ఖచ్చితంగా ఒక పని మొదలు పెట్టినామంటే ఖచ్చితంగా అద్దెలు ఆపే విధంగా ప్రసక్తి లేదు. ఒక రూపాయి నా సొంత జేబు నుంచి పెట్టుకొని అయినా కానీ ఆ పని చివరి వరకు పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను, గ్రామం అభివృద్ధి చేస్తాను ఖచ్చితంగా.
గ్రామాన్ని అభివృద్ధి చేస్తామంటారు ఖచ్చితంగా. ఓకే సార్ గారు, ఇంకా ఈ మీ గ్రామంలో ఇంకా ఏమైనా మరి సాంస్కృతిక పరంగా, దేవాలయాల పరంగా ఇంకేమైనా చేయదలుచుకున్నటువంటి పనులు?
సార్, ఒకటి మా ఊర్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే రామాల వారి గుడి లేదు ప్రజెంట్ ఉన్నది.
ఓకే.
ఆ గుడి లేకుండానే జాతర జరుపుతున్నారు మన ఊర్లో. నేను ఎన్నికైన 5 ఏళ్ల లోపల ఖచ్చితంగా ఆ గుడి నిర్మాణం గ్రామ పెద్దలతోని గ్రామ సహకారంతో మొత్తం పూర్తి చేసి నేను తిరిగే టర్మ్ లోపల మొత్తం అందులో జాతర జరిపించి ఖచ్చితంగా సమకూరుస్తానని, నిధులు సమకూర్చి జాతర ఖచ్చితంగా జరిపిస్తానని హామీ ఇస్తున్నాను ఊరి గ్రామ ప్రజలకి.
ఓకే.